నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఇకపై సామాన్యులు కూడా ఈజీగా కన్స్ట్రక్షన్ అనుమతులు ఇవ్వడానికి GHMC ఒక పథకం ప్రవేశపెట్టింది. ఈ పథకం పేరు బిల్డ్ now అని. బిల్డ్ now పథకం ద్వారా ఇకపై కన్స్ట్రక్షన్ పర్మిషన్ GHMC నుంచి లేట్ కాకుండా అప్లై చేసిన వెంటనే గ్రాంట్ చేస్తుంది. స్థలం ఎంత ప్లేస్లో ఉంది, దాని నిబంధనలు ఏంటి, ఎన్ని ఫ్లోర్స్ కట్టడానికి అనుమతులు ఇస్తుంది GHMC, ఇలాంటివి అన్ని వివరాలు యూజర్ ఫ్రెండ్లీగా ఆన్లైన్లోనే ఉంటాయి. దీని గురించి మీరు ఎవరిని అడిగే అవసరం లేదు. డ్రాయింగ్స్ పరిశీలన ఇకపై నిమిషాల్లోనే పూర్తయ్యే అవకాశం ఉంది ఈ కొత్త పద్ధతి ద్వారా. ఇప్పటిదాకా ఒక్కొక్క పర్మిషను ఒక్కొక్క చోట తీసుకోవాలి, కానీ కొత్త పద్ధతిలో అన్నీ ఒకటే చోట లభ్యమవుతాయి. ఈ పథకం ఇనిషియల్గా హైదరాబాదు, తర్వాత రాష్ట్రం అంతా ఇవ్వబోతున్నారు. గురువారం ప్రారంభోత్సవం రోజు 3 అనుమతులు మంజూరు చేసింది. ఆల్రెడీ 3 అనుమతులు మంజూరు చేసింది GHMC. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. హెరాస్మెంట్ లేకుండా ఈజీగా కన్స్ట్రక్షన్ పర్మిషన్ ఇవ్వబోతుంది GHMC.